ఇప్పటిదాకా ఇండ్లల్లో ఉన్నోళ్ళంతా సడన్ గా అక్కెర పడితే పానాలు కాపాడుకునేటందుకు అండర్ గ్రౌండ్ బంకర్లను సాఫ్ చేసుకుంటున్నారు గిట్లా. షానేండ్ల సంధి బంకర్లతోటి అక్కెర పడలేదట బార్డర్ ఊర్ల పొంటున్న పబ్లిక్. కానీ పహల్గా ఉగ్రదాడి తర్వాత రెండు దేశాల నడుమ టెన్షన్ వాతావరణం నడుస్తుంది కదా, ఎప్పుడేమైతుందో ఎవరు ముందు దాడి చేస్తారో తెలియకుండా అయిపోయింది. సడన్ గా యుద్ధం స్టార్ట్ అయి తుపాకుల కాల్పులు, రాకెట్ లాంచర్లతో ఇరుసుకపడ్డా ఏం కాకుండా ఉండాలంటే గీ బంకర్లకు పోయి తల దాసుకుంటారట. ఈ ఏరియాలో ఎప్పటికైనా ఇసోంటి బంకర్లతో అక్కెర పడుతుందని ముందే ఊహించి చాలా మంది కట్టుకున్నారట. లోపట కరెంటు ఫిట్టింగ్లు అవి మంచిగా ఉన్నాయా లేవా అని చెకింగ్ చేసుకొని పట్టిన బూజు దులిపి శుభ్రం చేసుకుంటున్నారు ఇట్లా. అయితే ఊకే ఊకే ఇట్లా భయపడుకుంటా బతకకంటే అటో ఇటో ఆరో పారో తేల్చి పారైతే బాగుండు ఈ పాకిస్తాన్ వాళ్ళతోటి అని కోరుకుంటున్నారట బార్డర్ల పొంచున్న ఊరోళ్ళంతా.
डर काफ़ी, धड़कनें तेज हो जाती हैं।
अच्छा।
हाँ, जब फायरिंग होती है, हमें अपना गांव छोड़ के जाना पड़ता है।
లైన్ ఆఫ్ కంట్రోల్ కాడ బిఎస్ఎఫ్ జవాన్లు తయారున్నారు. చూడాలే మరి ఏమైతుందో.